ఈరోజు శనివారం కావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకు వచ్చిన నాగార్జున హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో మాట్లాడుతూ కంటెస్టెంట్స్పై చాలా సీరియస్ అయ్యారు. నాగార్జున తనుజతో మాట్లాడుతూ, తనుజ నువ్వు ఆట మాత్రం సూపర్గా ఆడుతున్నావు. అలాగే మాటలు ఆటలకి మించి ఉంటున్నాయి. నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా చాలా అర్థం దాగి ఉంటుంది. ప్రతి ఒక్కరికి నీ విలువైన సలహాలు సూచనలు ఇస్తున్నావు చూడు, అది మాత్రం సూపర్. ఎవరు వచ్చి నీతో మాట్లాడాలి అన్నా కూడా వారిని నువ్వు మంత్రముగ్ధుల్ని చేసి మాటలతో ఆకట్టుకుంటున్నావు. ఇది మాటలకే పరిమితం కాకుండా టాస్కుల్లో కూడా నీ పర్ఫార్మెన్స్ ఇచ్చి పడేస్తున్నావు. ముఖ్యంగా ఈ వారం కెప్టెన్సీ రేసులో నా దృష్టిలో నువ్వు కూడా విన్నరే. చివరి రౌండ్ వరకు ఉన్నావు. చివర్లో కొంచెం యాక్టివ్గా ఉంటే క్యాప్ నీ చేతికే దొరికేది, నువ్వే కెప్టెన్ అయ్యేదానివి. కానీ చివర్లో ఇమాన్యుయల్ క్యాప్ని అందుకోవడంతో ఇమాన్యుయల్ నువ్వే కదా క్యాప్ తీసుకున్నది, డైరెక్ట్గా నువ్వే కెప్టెన్ అంటూ అతన్ని అనౌన్స్ చేశావు చూడు, అది మాత్రం నిజంగా గ్రేట్ అమ్మా. ఆ విధానంతో నువ్వు ఒక మెట్టు ఎక్కేశావు, నా దృష్టిలో విన్నర్గా నిలిచావంటూ నాగార్జున మెచ్చుకున్నారు. మరి నాగార్జున తనుజను మెచ్చుకుంటూ నా దృష్టిలో నువ్వే విన్నర్ అంటూ ఆమెను పొగడడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.